Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త అయితే తీసుకువచ్చారు. మన యొక్క జిల్లాలో లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు విద్యా మిత్ర కిట్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. పాఠశాలలు పునఃప్రారంభం నాటికి అందించే విధంగా సన్నాహాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ యొక్క కిట్లు అందించాలని ఉద్దేశించారు. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. విద్యారంగంలో పలు సంస్కరణలను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం గతానికి భిన్నంగా పాఠశాలలు పునఃప్రారంభం నాటికే విద్యార్థులకు అవసరమైన బ్యాగు, పుస్తకాలు, యూనిఫామ్, బూట్లు, నిఘంటువులు అందించాలని నిర్ణయం చేసుకున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్ పేరిట ప్రతి విద్యార్థికి స్టూడెంట్ కిట్ను అందించేందుకు చర్య ఉంది. సంవత్సరం ప్రారంభమైన కొన్ని నెలలకు కూడా సంపూర్ణంగా విద్యార్థులకు బుక్స్, బూట్లు, బ్యాగులు అందని పరిస్థితి కొనసాగేది. అటువంటి పరిస్థితులు ఏర్పడకుండా విద్యామిత్ర కిట్లను ఈ ఏడాది మే నెలలోనే జిల్లా కేంద్రాలకు సరఫరా చేశారు. అక్కడ నుంచి మండల కేంద్రాలకు చేరవేసి తద్వారా విద్యార్థులకు అందించేలా సమగ్ర శిక్ష అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకు గాను జిల్లా, డివిజన్, మండల, పాఠశాల స్థాయిలలో ప్రత్యేకంగా కమిటీలను ఏర్పాటు చేశారు. ఆయా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి విద్యార్థికి విద్యామిత్ర కిట్లను పంపిణీ చేయనున్నారు. అలాగే జూన్ నెల ప్రారంభం కాగానే నోట్స్, టెక్స్ట్ బుక్, ఇతర సామాగ్రిలను మండల కేంద్రాల్లోనే స్టాక్ పాయింట్ల వద్ద మండలాల్లోని టీచర్లకు పంపిణీ చేస్తున్నారు. పాఠశాలల పునఃప్రారంభం కాగానే వాటిని విద్యార్థులకు అందజేస్తారు. జిల్లాలోని లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు మీ విద్యార్థి మిత్ర కిట్లు అందజేస్తున్నారు. జిల్లాలోని రెండు వేల తొమ్మిది వందల పదమూడు పాఠశాలల్లోని ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులతో పాటుగా నలభై మూడు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులతో కలిపి మొత్తం ఒక లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మందికి విద్యామిత్ర కిట్లు అందజేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. గతంలో ఇంటర్ విద్యార్థులకు ఎటువంటి విద్యార్థి కిట్లు అందించిన దాఖలాలైతే లేవు. కానీ ఈ ఏడాది నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్లను అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో విద్యామిత్ర కిట్ను పక్కాగా పంపిణీ చేసేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని సమగ్ర శిక్ష ఏపీసీ డాక్టర్ ఏ స్వామినాయుడు గారు తెలిపారు. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు జూన్ పన్నెండవ తారీఖు నుంచి కాలేజు అలాగే స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయో వారికి సంబంధించి ఆ రోజు నుంచే ఈ యొక్క పుస్తకాలు అలాగే బూట్లు, సాక్సులు, యూనిఫాము ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అధికారికంగా అయితే స్పష్టం చేశారు. సో ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే కనుక కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి ఒకటో తరగతి నుంచి పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క కిట్లనైతే విద్యామిత్ర కిట్లను అందజేసేవాళ్ళు. సో గతంలో మనకు జగనన్న విద్యా కానుక అనేది ఈ పథకం ఉండేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేరు మార్చి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లుగా అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో మనకు ఏవైతే ప్రభుత్వ పాఠశాలలు రెండు వేల తొమ్మిది వందల పదమూడు పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలకు చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఒకటి నుంచి పదో తరగతి వారికి ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా నలభై మూడు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మొదటి సంవత్సరం ఇంటర్ చదువుతున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి కిట్లు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు మనకు ఇస్తున్నటువంటి అంటే ఈ జూన్ పన్నెండవ తారీఖున స్కూల్స్ అయితే అలాగే కాలేజెస్ అయితే ఓపెన్ అవుతాయి కదా. ఈ రీఓపెన్ అయిన తర్వాత వీళ్ళకి స్కూల్స్తో పాటుగా ఈ యొక్క ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి సంబంధించి వారి యొక్క బ్యాగులు, పుస్తకాలు, అలాగే బూట్లు, అలాగే బట్టలు అన్నీ కూడా వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్ల ద్వారా అయితే పంపిణీ చేస్తున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు ఈ యొక్క పథకం వర్తింపజేసే విధంగా ఏపీ ప్రభుత్వం వారు ఇప్పటికే అన్ని ప్రాంతాలలో ఈ కిట్స్ని అయితే చేరవేయడం జరిగింది. పన్నెండవ తారీఖు నుంచి ఈ యొక్క కిట్లను విద్యార్థులకు సంబంధించి పంపిణీ కూడా చేయడం జరుగుతుందని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.